Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువైన Jesus Christ నామమున ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము దీనిని చేయుడి. మా లూకా సువార్త 22వ అధ్యాయము 19-20 వచనాలు చదువుకుందాం. పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన తర్వాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన. ఇక్కడ గమనించినట్లయితే పస్కా అనబడిన పులిని రొట్టెల పండుగ సమీపించెను అని మొదటి వచనంలో మనం చూస్తుంటున్నాం. అది మాత్రమే కాదు, కానీ నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పిన మాటను మనం చూస్తుంటున్నాం. నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పిన మాట. Jesus Christ తన శిష్యులతో కూడా పస్కాను ఆచరిస్తూ ఒక నూతన నిబంధనను ఏర్పరిచాడు. రొట్టెను విరిచి వారికి ఇస్తూ, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరమని చెప్పాడు 19లో. అదే రీతిగా ద్రాక్షారసమును వారికి ఇస్తూ, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుతున్న నా రక్తమని చెప్పాడు 20 వచనములో.
పస్కాను ఆచరించేటప్పుడు ఐగుప్తు బానిసత్వము నుండి దేవుడు తమ పితరులను విమోచించిన సంగతిని జ్ఞాపకం చేసుకునే వారే అదే రీతిగా ఈ నూతన నిబంధనను ఆచరించినప్పుడల్లా ప్రభువైన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే 24వ అధ్యాయము లూకా సువార్త 7వ వచనంలో మనం గమనించినట్లయితే 24:7లో మనిషి కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయనతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకొనుడి అని చూస్తున్నాడు. Jesus Christ యొక్క మాటలు జ్ఞాపకం చేసుకో. మనుష్యుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకో. Jesus Christ శరీరధారిగా జీవించిన దినాల్లో అనేకమైన బోధలు చేశాడు. ప్రత్యేకంగా యేసుక్రీస్తు తన యొక్క మరణ పునరుత్థానముల గురించి తన శిష్యులకు తరచుగా చెప్పేవాడు. అయితే శిష్యులు వాటన్నిటిని మర్చిపోయారు. అందుకే అక్కడ మనం గమనిస్తే 7వ వచనములో ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోండి. ఆయన చెప్పిన ప్రతి మాట కూడా జ్ఞాపకం చేసుకోవాలి. Jesus Christ తన యొక్క మరణ పునరుత్థానముల గురించి తన శిష్యులకు తరచుగా చెప్పేవాడు. అయితే శిష్యులు వాటన్నిటినీ మర్చిపోయారు. అందుచేత ప్రభువు మీతో చెప్పిన మాటలన్నిటినీ జ్ఞాపకం చేసుకొనుడి అని చెప్పి ప్రభువు ఇచ్చినటువంటి కట్టడలు బట్టి నూతన నిబంధనను ఆచరిస్తున్న వారందరూ Jesus Christ చెప్పిన బోధనలను జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాం. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12-13 వచనాల్లో మనం గమనించినట్లయితే, ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహా పౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునయుండి క్రీస్తుకు దూరస్తులయుంటిరని మీరు జ్ఞాపకము చేసుకునుడి. ఇక్కడ కూడా జ్ఞాపకము చేసుకునుడి. Jesus Christ ద్వారా దేవునికి సమీపస్తులుగా చేయబడ్డాం. అవి జ్ఞాపకం చేసుకోవాలి. అక్కడేమో Jesus Christ యొక్క మాటలు జ్ఞాపకం చేసుకోవాలని శిష్యులకు కూడా చెప్పాడు. ఇక్కడ కూడా చూస్తే దేవునికి సమీపస్తులుగా చేయబడ్డారని అని జ్ఞాపకం చేసుకో. ఒక వ్యక్తి యేసు క్రీస్తునందలి విశ్వాసములోనికి రాకముందు అతనికి నిరీక్షణ లేదు, దూరస్తుడుగా ఉన్నాడు. సమీపస్తుడుగా చేయబడాలి అంటే ఆయన రక్తములో కడగబడాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన నిజమైన దేవుడు, గొప్ప దేవుడు. ఆయన మనుషులందరి కొరకు తన ప్రాణమును పెట్టాడని, ఆయన రక్తము చిందించాడని అది తెలుసుకోవాలి కదా. ఇక్కడ మనం గమనించినట్లయితే Jesus Christ కు సమీపస్తులుగా ఉండాలి అంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన ఎవరు, ఆయన ఏమై ఉన్నాడో, ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఎవరి నిమిత్తమై ప్రాణం పెట్టాడో అది తెలుసు. సమీపస్తులుగా చేశాడు. దూరస్తులుగా ఉన్న వారిని సమీపస్తులుగా చేస్తాడు. క్రీస్తు రక్తము దేవునికి దూరస్తులైన వారందరినీ ఏం చేస్తుంది? రక్తము సమీపస్తులుగా చేస్తుంది. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి తమ పాపములు ఒప్పుకొని పాపక్షమాపణ పొందుతారో వారు దేవునికి సమీపస్తులుగా చేయబడతారు. మనము దేవునికి సమీపముగా చేయడానికి Jesus Christ చేసిన త్యాగమును జ్ఞాపకం చేసుకొని ఆయన మనం స్తుతించాలి. మూడవదిగా గమనిస్తే తిమోతికి వ్రాసినటువంటి అపొస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం.
నా సువార్త ప్రకారము దావీదు సంతానములో పుట్టి మృతులలో నుండి లేచిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకో. ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? దావీదు సంతానములో పుట్టి మృతులలో నుండి లేచిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకో. ఏమేమో జ్ఞాపకం చేసుకోవడం కాదు, యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకో. యేసుక్రీస్తు యొక్క మాటలు జ్ఞాపకం ఉంచుకోవాలి. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు ద్వారా దేవునికి సమీపస్థులముగా చేయబడ్డామని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన రక్తము ద్వారా సమీపస్థులముగా అయ్యామని జ్ఞాపకం చేసుకోవాలి. మృతులలో నుండి లేచిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకోవాలి కదా. అందుకే దీనిని చేయుడి అన్నాడు. నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు దీన్ని చేయుడి. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేవకపోయినట్లయితే ఆయన మరణము అందరి మరణము వలె ఉండేది కదా. ఆయన లేచుట ద్వారానే సర్వలోకములో ఉన్న ప్రతి మానవుని కొరకు, ప్రతి మనుషుని కొరకు ఆయన తన పరిశుద్ధమైన రక్తమును కార్చాడు. ఆయన దేహమును నలక్కొట్టబడింది. ఆ యొక్క దేహములో నుంచి వచ్చినటువంటి ఆ రక్తము, ఆ నీరు మన కొరకు కార్చాడు కదా. అంత మాత్రమే కాదు, మనము ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా యేసుక్రీస్తు మనల్ని ఆయన కుమారులుగా చేసుకున్నాడు. మృతుల్లో నుండి లేచుట ద్వారా రక్షణ కార్యము సంపూర్ణమైంది. సిలువలో ఆయన సంపూర్ణంగా నెరవేర్చాడు. తండ్రి చెప్పినటువంటి మాట ప్రకారం ఆయన నెరవేర్చాడు. అట్టి ఆయనను మనం స్తుతించవలసిన వారము కావు. అంత మాత్రమే కాదు, కానీ యేసుక్రీస్తు మృతులలో నుండి లేచుట ద్వారా నిశ్చయమైన రక్షణ లభించింది కదా. ఒకప్పుడు రక్షణ లేదు, ఒకప్పుడు నిరీక్షణ లేదు, ఒకప్పుడు దూరస్థులము, ఒకప్పుడు అన్యాయస్తులము, ఒకప్పుడు మనము దేవునికి దగ్గరగా లేము. కానీ ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన రక్తములో కడగబడ్డాం, అప్పుడు సమీపస్తులం, ఆయన సొత్తైన ప్రజలుగా చేసుకున్నాడు. ఆయన పూజించి నమస్కరించి ఘనపరిచే బిడ్డలుగా మనం చేసుకున్నాం. అందుని బట్టి ఆయన మనం స్తుతించాలి.
Jesus Christ మృతుల్లో నుండి లేచుట ద్వారా విశ్వాసమునకు ఆధారము కలిగింది, నిరీక్షణకు ఆధారము కలిగింది, సువార్త ప్రకటనకు ఆధారము కలిగింది కదా. మనం గమనించినట్లయితే ఒకటి, Jesus Christ మాటలు జ్ఞాపకం చేసుకోవాలి. రెండు, దేవునికి సమీపస్తులుగా చేయబడ్డామని జ్ఞాపకం చేసుకోవాలి. మూడవది, మృతుల్లో నుండి లేచి నా క్రీస్తును జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పిన మాటను బట్టి ఆయన మనం ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అటు కృప మనందరికీ దయచేయునుగాక. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల వేళలో మీ మాటలను జ్ఞాపకం చేసుకోవటానికి దేవా తండ్రి, మీరు మృతుల్లో నుండి మా కొరకు లేచారని జ్ఞాపకం చేసుకోవటానికి, మీరు మా నిమిత్తమై తండ్రి మరణించి సమాధి చేయబడి మరలా మూడవ దినం మృత్యుంజయ లేచారని జ్ఞాపకం చేసుకోవటానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మీ ఘనమైన శ్రేష్టమైనటువంటి నామమును స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.